బయట ప్రపంచానికి చూపించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇదేమాత్రం కూడా మంచి పద్ధతి కాదు. ఇవాళ ఒకటే చెప్తా ఉన్నాం, ఇవాళ ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సంఘటనలకి అసలు ఏవన్నో హరిశ్చంద్ర ప్రసాద్ని కాదు, మొట్టమొదట పెట్టాల్సింది అసలు పవన్ కళ్యాణ్ గారిని ముందు A1గా పెట్టాలి, A2గా చంద్రబాబు నాయుడిని పెట్టాలి, A3గా లోకేష్ని పెట్టాలి. ఎందుకు పవన్ కళ్యాణ్ A1గా పెట్టాలి అనేటువంటి మాటని ఈవేళ మాట్లాడుతూ ఉన్నానంటే, గతంలో ఒక్కసారి మనం చూస్తే వంగవీటి మోహన్ రంగా గారు హత్య ఏ సందర్భంలో జరిగింది? ఆవేళ తెలుగుదేశం ప్రభుత్వంలో కాదా? ముద్రగడ పద్మనాభం గారి మీద, వారి కుటుంబ సభ్యుల మీద ఏ రకమైనటువంటి భాషను ఉపయోగించారు, ఏ రకంగా ఆయన్ని ట్రీట్ చేశారనేటువంటిది అందరం కూడా స్పష్టంగా చూసాం. అయినప్పటికీ కూడా ఇవాళ మరి కాపుల్ని ఉద్ధరిస్తాను అని చెప్పి ఆయనే కాపులకి ఏదో ఒక దైవాంశ సంభూతుడి మాదిరిగా భావించి ఎలక్షన్ల ముందు మనం పెద్దన్న పాత్ర పోషించాలి, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలి అని చెప్పి కాపులందరినీ కూడా ఆకర్షించి ఆ వేళ ఈ ప్రభుత్వానికి వత్తాసు పలికేటట్టుగా, ఓట్లు వేసేటట్టుగా ఈ ప్రభుత్వం ఈవేళ అధికారంలోకి రావడానికి గల ప్రధానమైనటువంటి కారణం కాపులైనప్పటికీ కూడా ఈవేళ మరి అదే కాపుల మీద కేవలం ఈ ప్రాంతంలో ఒక మైనారిటీ కులం కింద ఉన్నారు అనేటువంటి ఏకైక అహంకారంతో వేళ దారుణంగా చంపేసి 15 రోజులు అవుతా ఉన్నప్పటికీ కూడా 2వ తారీఖు నాడు ఈ సంఘటన జరిగితే ఇవాళ 18వ తేదీ 19వ తేదీకి వస్తే కూడా కనీసం 15 రోజులైతే ఇవాళ కనీసం వచ్చి వాళ్ళని పరామర్శించి వాళ్ళకి తగినటువంటి న్యాయం జరిగేటట్టుగా చూస్తాము, ఖచ్చితంగా నిష్పక్షపాతంగా ఇన్వెస్టిగేషన్ చేస్తాము, ఆ కుటుంబానికి న్యాయం చేస్తాం అనేటువంటి భరోసాను కూడా కల్పించేటటువంటి పరిస్థితి లేని కారణంగానే ఇవాళ ఈ ముగ్గురిని ముందు A1గా పెట్టాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. మరో పక్కన స్థానిక శాసనసభ్యుడు, స్థానిక మంత్రి కావచ్చు, మరి ఏమి నిద్రలో ఉన్నారా గడిచినటువంటి 15 రోజులు అని చెప్పని అడుగుతా ఉన్నాం. నిన్న కాక మొన్న వచ్చాడంట ఆ పెద్ద మనిషి, ఆయన 1 లక్ష రూపాయలు ఇచ్చి ఏదో పెద్ద ఆ కుటుంబానికి న్యాయం చేసినట్టుగా బిల్డప్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయడం అంటే మీకు బాధ్యత లేదా అని చెప్పని అడుగుతా ఉన్నాం. వేళ ప్రజలు మీకు ఇచ్చినటువంటి అధికారం సామాన్యుడికి లా అండ్ ఆర్డర్ని కాపాడేటట్టుగా, వారికి న్యాయం జరిగేటట్టుగా చూడమని చెప్పిచ్చారా? లేకపోతే అదేదో మీ కుటుంబ సభ్యులకో లేకపోతే మీ బంధువులకో కేవలం మీ సామాజిక వర్గం వాళ్ళకో వాళ్ళు మర్డర్లు చేయండి, ఏదైనా చేయండి, మీ వెనకాల మేము ఉన్నామని చెప్పి వాళ్ళకి భరోసాని కల్పించడం కోసం మీకు అధికారం ఇచ్చారా అని చెప్పని కూడా ఇవాళ అడుగుతా ఉన్నాం. మరి దీనిని ఖచ్చితంగా ప్రశ్నించాల్సినటువంటి బాధ్యత పవన్ కళ్యాణ్ గారి మీద ఉంది. ముఖ్యంగా సినిమాల్లో పవర్ స్టార్ అని అనిపించుకోవడం కాదు, వేళ నిజ జీవితంలో మీరు ఒక డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్నారు, మీకున్నటువంటి అధికారాలను కానీ మీకున్నటువంటి ఈ ప్రభుత్వంలో లేక కేంద్ర ప్రభుత్వం మీకున్నటువంటి పలుకుబడి కానీ ఈ కుటుంబానికి న్యాయం జరిగేటట్టుగా చెయ్యండి. అప్పుడు మిమ్మల్ని నిజంగానే హీరో అని చెప్పని అంటారు. అంతే తప్పితే 15 రోజులైనప్పటికీ కూడా కనీసం మీరు స్పందించకపోగా, ఇందాక ఒక మిత్రుడు చెప్తా ఉన్నాడు, జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఒక ముగ్గురు నలుగురు శాసనసభ్యులు వారు కూడా ఇక్కడికి వచ్చి ఈ కుటుంబానికి జరిగినటువంటి అన్యాయం రీత్యా వారికి భరోసానివ్వాలని, వారికి ఆర్థికంగా సాయాన్ని చేయాలి అనేటువంటి ఆలోచన వాళ్ళు చేస్తే కూడా వద్దు, ఆ చుట్టుపక్కలకి వెళ్ళొద్దు అని చెప్పి కూడా సీరియస్గా ఇన్స్ట్రక్ట్ చేశారనేటువంటి మాటను కూడా ఒక మిత్రుడు చెప్తా ఉన్నాడు. ఇది మంచి పద్ధతి కాదు. ఖచ్చితంగా దీని మీద మొట్టమొదట స్పందించాల్సినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, తక్షణమే ఎవరైతే ఈ యొక్క మర్డర్ జరగడానికి కారకులో కేవలం కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ ఒక్కడే కాకుండా ఎబటార్స్ కింద కానీ వారి భార్య కావచ్చు, అతని భార్య కావచ్చు, లేకపోతే అతని నాయనమ్మ కావచ్చు, అతని మిత్రులు కూడా మరొక ముగ్గురు నలుగురు ఉన్నారని చెప్తా ఉన్నారు. వారు కానీ లేక ఆ హరిశ్చంద్ర ప్రసాద్ యొక్క తండ్రి ఎవరైతే కత్తి పట్టుకుని అక్కడికి వచ్చాడో అతన్ని కానీ అందరినీ కూడా ఇమ్మీడియట్గా కస్టడీలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ మీద కూడా కేసులో ఇన్వాల్వ్ చేసి తక్షణమే రిమైండ్కి పంపించాలి అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. చాలా స్పష్టమైనటువంటి కాన్స్పిరసీ ఉంది ఇందులో, కుట్రతో కూడుకున్నటువంటిదే, చాలా ప్రీ ప్లాన్డ్గా చేసినటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అటువంటప్పుడు వాళ్ళని ఎట్లా తప్పిస్తారని చెప్పని ఇవాళ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తా ఉన్నాం. అదే మాదిరిగా ఇవాళ చనిపోయిన అతని లక్ష్మీనాయుడు యొక్క భార్య లక్ష్మీనాయుడిని చంపేసినట్టుగానే రేపు నన్ను కూడా ఏదో ఒకటి చేస్తాడన్నా, ఇప్పటికే 3-4 సార్లు నా మీద కూడా దాడి చేసేటటువంటి ప్రయత్నం చేశాడు, అందుకే నాకు కూడా సెక్యూరిటీ లేదు అనేటువంటి మాటను కూడా సుజాతమ్మ చెప్తా ఉంది. సో ఇమీడియట్గా సుజాతమ్మకు కూడా సెక్యూరిటీని కల్పించాలి అనేటువంటి డిమాండ్ కూడా చేస్తా ఉన్నాం. మరో పక్కన ఆ కుటుంబానికి కూడా ఖచ్చితంగా ప్రభుత్వం దిగొచ్చి పెద్ద ఎత్తున ఆర్థిక సాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏదో స్థానిక శాసనసభ్యుడు వచ్చి ఓ 1,00,000 రూపాయలు ముష్టి పడేసినట్టుగా పాడేసి అదేదో పెద్ద బిల్డప్ ఇచ్చినట్టుగా ప్రభుత్వం తరపున లేకపోతే ఆయన తరపున ఏదో చేసినట్టుగా చేయడం అనేటువంటిది మంచి పద్ధతి కాదు అని చెప్పి చెప్తా ఉన్నాం. ఎందుకనంటే ఈవేళ బాధతో, కడుపులో ఉన్నటువంటి బాధతో చెప్తా ఉన్నాం. అంటే 1,00,000 రూపాయలు పడేసి ఏ పిల్లనైనా ఏ ఆడవాళ్ళనైనా వచ్చి మా దగ్గర పడుకోండినో లేకపోతే ఇంకోటో మాట్లాడి తిరిగి మీరు తప్పులు చేసి మీరు ఆడవాళ్ళని వేధింపులకు గురి చేసి ఆడవాళ్ళని ఇబ్బందులు పెట్టి ఇంట్లో మగవాళ్ళని చంపేసి ఇంటికి వచ్చే 1,00,000 రూపాయలు ఇచ్చేస్తే ఇక మీరు చేసినటువంటి తప్పులన్నీ పక్కకు పోతాయా అని చెప్పని అడుగుతా ఉన్నాం. అందుకే ప్రభుత్వం తరపున చనిపోయినటువంటి లక్ష్మీనాయుడు యొక్క కుటుంబ సభ్యులకి ఖచ్చితంగా ప్రభుత్వమే బాధ్యత తీసుకుని ఒక ఇల్లు కట్టించడమే కాకుండా వారి ఇద్దరు పిల్లలకి చదువులకు సంబంధించినటువంటి బాధ్యతను తీసుకోవడమే కాకుండా కనీసం 2 ఎకరాలు ప్రభుత్వం నుంచి భూమిని ఇవ్వాలి. అదే మాదిరిగా కనీసం అంటే ₹1 కోటి ఆర్థిక సాయాన్ని కూడా ప్రభుత్వం నుంచి ఇచ్చి తీరాలనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వం గనక అతి తొందరలోనే దీని మీద గనక స్పందించకపోతే ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో ఇది రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపిస్తుంది. ఇదేదో ఒక్క ఈ ప్రాంతానికో ఈ జిల్లాకో సంబంధించినటువంటి సమస్య కాదు, అదే మాదిరిగా ఏదో ఒక సామాజిక వర్గానికి సంబంధించినటువంటి సమస్య కాదు, ప్రతి సామాన్యుడికి సంబంధించినటువంటి సమస్య, ప్రతి బాధితుడికి సంబంధించినటువంటి సమస్య. ప్రభుత్వం గనక స్పందించకపోతే ఖచ్చితంగా ఇబ్బంది పడుతుంది అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఆ కుటుంబానికి అన్ని రకాలుగాను కూడా మేము కూడా తోడుగా నిలబడతాం అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.